స్టార్ట్.
హాయ్ గాయ్స్, చూడండి ఇదైతే ర్యాట్ ప్యాడ్ అనమాట. మీరు ఎప్పుడైనా చూస్తుంటే కామెంట్ చేయండి. ఇదైతే కొంచెం కొత్తగా యూనిక్గా అనిపించింది. మా బ్రదర్ అయితే తీసుకోండి అనమాట ఇక్కడ దగ్గరలో ఉన్న ఊర్లో. ఇదైతే చూద్దాం, ఇదైతే పెడదాం. ఇప్పుడు పెట్టి ఎలా అనేది చూద్దాము. ఇట్లా అనేది పెట్టాలంట. ఇది ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది అనమాట. మొత్తం లిక్విడ్ టైప్లో ఉంటుంది, బంక మాదిరిగా. చూసారు కదా, ఇట్లా ఉంటుంది. దీన్ని తీసుకెళ్ళి మధ్యలో ఏడన్నా పెడదాం. ఎడ పెడదాం అన్న? ఇక్కడ పెడదాము. ఇక్కడ పెట్టి ఏదన్నా టమోటా పెడదామా? ఏదైనా టమోటా కానీ ఏదన్నా కానీ పెట్టాలన్నమాట. టమోటా ఉందా? చూసారు కదా గాయ్స్, ఈ విధంగా టమోటా అనేది సెంటర్లో పెట్టేసి పొజిషన్లో మనం ఇట్లా కొంచెం చాటు అనేది ఇలా పెట్టామంటే చూడండి, అలా పెట్టేసాను అనమాట. ఇప్పుడు కొంచెం సేపట్లో ఎలకబడిద్ది, చూద్దాం. ఓకేనా? ఎలకైతే పడింది అనుకుంటా, చూద్దాం. మనం పెట్టాం కదా ట్రాప్, ఒకసారి చూద్దాం రండి. రండి ఒకసారి మీరైతే చూడండి. ఇదిగోండి, ఇదేంటంటే మందు టైప్లో కాకుండా పిల్లలకు కూడా హాని అనేది ఉండదన్నమాట. ఇదైతే ఏంటంటే ఇప్పుడు లిక్విడ్ టైపు జింకు మాదిరిగా ఉంటుంది. పిల్లలకు కానీ ఇంట్లో ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు. పెట్టేసి వెళ్ళినా మనకేం ఇబ్బంది ఉండదు. ఈ విధంగా అనేది ట్రాప్లో పడతాయి అనమాట. ఓకేనా? చూసారు కదా, వీడియో అయితే లైక్ చేయండి. ఓకేనా? ఇలాంటి మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి. ఓకేనా?